మనం చూసుకున్నట్లయితే చిన్నారి కోసం అధికార యంత్రాంగాన్ని పరుగులు పెట్టించిన చంద్రబాబు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఓ చిన్నారి కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు అధికార యంత్రాంగాన్ని పరుగులు పెట్టించారు. టైఫాయిడ్ బాధిత బాలుడి కోసం వైద్య బృందాన్ని ఇంటికే పంపారు. అనంతరం కార్పొరేట్ ఆసుపత్రిలో చికిత్సకు వెంటనే ఎల్ఓసి కూడా ఇప్పించారు. 3 ఏళ్ల బాలుడి ప్రాణాలు కాపాడేందుకు తన పేషి అధికారుల్ని క్షేత్రస్థాయిలోనే నిమగ్నమయ్యేలా సీఎం చేశారు. పరిస్థితిని ఎప్పటికప్పుడు ఆసుపత్రి యాజమాన్యంతో వాకబు చేసిన సీఎంఆర్ఎఫ్ బృందం ముఖ్యమంత్రికి అయితే నివేదిస్తూ వచ్చిందనమాట. విజయవాడలోని పాత రాజేశ్వరిపేటలో 3 ఏళ్ల బాలుడు దేవాంశ్ అనారోగ్యానికి గురయ్యాడు. టైఫాయిడ్కు పలు ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నా నయం కాలేదు. జ్వరం తీవ్రతతో 14% ఉండాల్సిన హిమోగ్లోబిన్ 4%కి పడిపోవడంతో బాలుడి ఆరోగ్య పరిస్థితి ఆందోళనకరంగా మారింది. దీంతో వైద్య బృందాన్ని నేరుగా బాధితుడి ఇంటికి పంపి పరీక్షలు చేయించిన సీఎం పేషి మెరుగైన చికిత్సకు యుద్ధ ప్రాతిపదికన ఎల్ఓసి ఇచ్చి నగరంలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించింది. 11 రోజుల పాటు చికిత్స అనంతరం బాలుడు కోలుకున్నాడు. చికిత్స అందుతున్న 11 రోజులు సీఎంకు బాలుడి ఆరోగ్య పరిస్థితి సీఎంఓ నివేదించింది. పూర్తి ఆరోగ్యవంతుడైన దేవాంశ్ తల్లిదండ్రులతో కలిసి ఇంటికి చేరుకున్నాడు. తమ బిడ్డకు పునర్జన్మ ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు చొరవ తీసుకొని ఫాలో అప్ చేసిన సీఎం పేషి అధికారులకు బాలుడి తల్లిదండ్రులు అయితే కృతజ్ఞతలు అయితే తెలిపారన్నమాట. ఈ విధంగా మొత్తం అధికార యంత్రాంగాన్ని పరుగులు పెట్టించి ఇంటికే వైద్యులు పంపించి వైద్య చికిత్స అయితే చేయించడం జరిగిందనమాట. సో ఇది మనకి చంద్రబాబు గారి ఘనత అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.